Friends, this is D S R with morning news. First headlines. B C రిజర్వేషన్లపై హైకోర్టులను తేల్చుకోండి స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. జీవో నైన్ ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్ కొట్టివేత.
హైకోర్టులో పెండింగ్లో ఉండగా మేం విచారించలేం. అక్కడ స్టే ఇవ్వకుంటే సుప్రీంకోర్టుకు రావడం ఏంటి? పిటిషన్ వంగ గోపాల్ రెడ్డిని నిలదీసిన ధర్మాసనం. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో తొమ్మిదిని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టేసింది. ఈ అంశంపై హైకోర్టులో రెండు పిటిషన్ పెండింగ్లో ఉన్నందున తాము విచారించలేమని తేల్చి చెప్పింది. ప్రస్తుతం విచారణ పరిధి హైకోర్టులో ఉంది, అక్కడే తేల్చుకోవాలి. హైకోర్టు స్టే ఇవ్వకుంటే సుప్రీంకోర్టుకు రావడం ఏంటి అని పిటిషనర్ను సుప్రీంకోర్టు ప్రశ్నించింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ గత నెల ఇరవై ఆరున రాష్ట్ర ప్రభుత్వం జీవో తొమ్మిది తీసుకొచ్చింది. ఈ జీవోను వ్యతిరేకిస్తూ అదే నెల ఇరవై తొమ్మిదిన వంగ గోపాల్రెడ్డి అనే వ్యక్తి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఎన్నికల్లో తాను పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని, ప్రభుత్వం జీవోతో తనకు నష్టం జరుగుతుందని పిటిషన్లో ఆయన పొందుపరిచారు. ఈ పిటిషన్ సోమవారం జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతా కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం విచారించింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ అడ్వకేట్లు సిద్ధార్థ దావే, అభిషేక్ మను సింఘ్వి, ఎన్డీఏ.